మూడు రోజుల క్రితం కొత్తగా ఎన్నికైనటువంటి గ్రామ సర్పంచ్ ప్రమాణ స్వీకారం రోజు నామన జగన్నాథం నా మీద ఒక రెండు మూడు ఆరోపణలు చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం అధికారికంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశం. ఎన్నికైనటువంటి సర్పంచ్ ఈ గ్రామ ప్రజానీకానికి ఏం అభివృద్ధి చేస్తా, ఈ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటివి, ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను ఏం చేస్తానని చెప్పాల్సినటువంటి బాధ్యత ఆయనది. కానీ దాన్ని మర్చిపోయి ఒక డిప్రెషన్లో గెలిచిన సర్పంచ్ డిప్రెషన్ ఏందని మీరు అనుకోవచ్చు. అంటే పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టి ఒక డిప్రెషన్లో గురయ్యి ఇంత ఖర్చు పెట్టించారు నాతోనని చెప్పి మాట్లాడినట్టుగా కనపడతాను. దాంట్లో ఆయన ప్రధానంగా చేసినటువంటి ఆరోపణ ఏంటంటే, పోయినసారి సర్పంచ్ ఎన్నికలో నా నేను అవారు శ్రీనివాసులు ఓడగొట్టినని చెప్తాడు. కానీ ఈ మాట ఏడు సంవత్సరాల నుంచి మరి చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తే ఎట్లా? మాకేదో పంచాయతీలు పెట్టాలని మరి ఏడే ఏడేళ్ళ నుంచి గుర్తు రాలేదా? ఓడగొట్టే సంస్కృతి వాళ్ళకి ఎరక, మాకు కాదు. రెండు వేల ఒకటిలో నేను జెడ్పీటీసీ పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీలో ఆ రోజు మీ అన్న ఎంపీటీసీకి పోటీ చేస్తే మీ అన్నకు ఓట్లు వేయించి నాకు వేసే ఓట్లు మీ నాన్న గోపాల్కు జెడ్పీటీసీకి వేయించినటువంటి చరిత్ర మీది. ఓడగొట్టే సంస్కృతి మీకుంది, నాకు కాదు. ఏం చేసిన ఒక్కసారి రెండు వేల ఒకటిలో ఒక గుడ్డ మీద చేసుకొని చెప్పండి. అయినా నిజాయితీగా రెండు సార్లు నువ్వు సర్పంచ్గా చేస్తే నిజాయితీగా పనిచేసి గెలిపించిన నేను. నేను ఓడగొట్టినట్టుగా నీకు కనిపించి ఆ లేనిపోని అడ్డదిడ్డం ముచ్చట మాట్లాడతావా? నువ్వు ఏం చేస్తావో చెప్పురా నాయన. ఊళ్ళో ఐదేళ్ళు సర్పంచ్ గెలిపించి నిన్నని చెప్పి ఆ విషయం నువ్వు ఊళ్ళో ఉన్నటువంటి సమస్యలు చెప్పాలి, ఈ ఊరిని ఎట్లా అభివృద్ధి చేస్తావో చెప్పాలి, ఈ ఐదు సంవత్సరాల కాలంలో గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధిలోకి తీసుకుపోతావో గది చెప్పు. నువ్వు చెప్పాల్సిన బాధ్యత. అధికారుల ముందర అధికారులు పెట్టినటువంటి ఒక సమావేశానికి వచ్చి నువ్వు రాజకీయ ఉపన్యాసం చేస్తా అనేది అది నీ పిల్ల చేష్టలకు నిదర్శనం. అది నువ్వు మాట్లాడదలుచుకుంటే ఒక రాజకీయ ఒక సభ పెట్టు, విజయోత్సవ సభ పెట్టి నీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడచ్చు కదా, మేము వద్దంటలేం కదా. అధికారిక సభలో ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయడం
హలో వెళ్ళలే వెళ్ళలే.
ఆయన అవివేకానికి నిదర్శనం. రెండవ విషయం, రాజగోపాల్ రెడ్డి దగ్గర నేను ఎనభై లక్షలు తీసుకున్నానని ఆరోపణ చేసిండు.
ఆయన బీజేపీ పార్టీలోకి వచ్చినప్పుడు నేను ఎనభై లక్షల రూపాయలు తీసుకొని వచ్చిన అన్నట్టుగా మాట్లాడాడు. నాకంటే ముందు పోయింది నువ్వే కదా బీజేపీ పార్టీలకు. మీరు ఎలా మాట్లాడుకున్నారో ఎలా పోయినో నాకు తెలియదు. తర్వాత రాజగోపాల్ రెడ్డి గారు నాకు ఒక రెండు సార్లు ఫోన్ చేసి నన్ను ఒత్తిడి చేసినందుకు నేను నేపథ్యంలో నేను ఆలోచించుకుంటానని చెప్పినా సరే ఇంటికే వచ్చింది కదా అనే దాని మీద నేను కండువా కప్పుకొని పోవాల్సిన పరిస్థితి వచ్చింది. దాని తర్వాత నేను పోయిన తర్వాత ఏంది, ఇక్కడ బీజేపీ పార్టీని ఆయన గెలిపించే దాని కొరకు ఆ ఉన్నట్టు వారం రోజులు పదిహేను రోజులు నేను ఉంటాను కూడా పోయినా. ఆయన కొన్ని డబ్బులు ఇచ్చిండు, కొంతమందిని ఎట్లా తీసుకొస్తారో నేను గెలవాలి, ఉప ఎన్నికలు ఇబ్బంది ఉంటుందని. నీకు తెలుసు కదా నేను ఇచ్చిన డబ్బులు ఎన్నో, నువ్వే కదా పంచింది ఇక్కడ ఉన్న బీజేపీ వాళ్ళకు. బీజేపీ వాళ్ళకు మిగతా వాళ్ళకి డబ్బులు పంచింది నువ్వే కదా, నేను కాదు కదా, నువ్వే పంచినావు కదా. ఇవాళ నేను తీసుకున్నాను చెప్పి ఆరోపణ చేస్తావా? నేను ఎనభై లక్షలు తీసుకున్నట్టుగా ఏ గుళ్ళోకి వచ్చి ప్రమాణం చేస్తావో చెప్పు, నేను వచ్చి చేస్తా. ఇలాంటి అవాకులు చెవాకులు మాట్లాడు మాట్లాడుకుంటా అడ్డదిడ్డంగా మాట్లాడుకుంటా నేనా తీసుకునేది? నువ్వు తీసుకున్నది. ఫార్మా కంపెనీకి అనుమతించి డబ్బులు తీసుకుంది వాస్తవం కాదా? నీ వార్డు మెంబర్లు అందరినీ పిలిపిద్దామా? నువ్వు డబ్బులు తీసుకోకుండా అనుమతి ఇచ్చినావని చెప్పి నిరూప నిరూపిస్తావా? నేను నేను నిరూపిస్తా, ఓకే ఒప్పుకుంటావా? ఈ ఊళ్ళో ఫార్మా కంపెనీకి అనుమతి ఇచ్చింది నువ్వు కాదా అంటూ నన్ను డబ్బులు తీసుకొని వీలేనా? నువ్వా నా గురించి మాట్లాడేది? ఆయనకు ఒక ఉక్రోషం వస్తుందండి, ఏదో సాదాసీదాగా అయిపోతాయి ఎన్నికలు, ఏదో మామూలుగా. ఎందుకంటే రెండు సార్లు ఏం డబ్బులు లేకుండా ఒకనే అనామకంగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మేము అందరం ఉండి గెలిపించినాం, కష్టపడ్డాం అప్పుడు అందరం. ఇక అట్లా కష్టపడ్డాం అంటే అంటే నువ్వే గుద్దినావా అందరూ ఓట్లు అని చెప్తాడు ఆయన. వంద మంది కార్యకర్తలు కష్టపడితే ఒకరికి గెలుపు వస్తుంది, ఒక యాభై మంది లీడర్లు కష్టపడితే ఒకరికి గెలుపు వస్తుంది. ఇక నువ్వే గుద్దినావా ఓట్లని చెప్తున్నా మన అంటున్నాను. ఇక నేను సంఘంలో ఏం వ్యాపం ఉండి నేను సంఘం మేనేజర్గా ఎన్నిసార్లు అయినా ఏ సంఘం అంతా లెక్కలు కట్టి చెప్తా ఉండు. రాజకీయాల్లో రకరకాలుగా మాట్లాడతామండి, ఎన్నికల ప్రచారం విన్నావా? నువ్వు నువ్వు చేస్తుంటావు, నేను చేస్తుంటావు విమర్శలు, అది వేరే విషయం. నువ్వు అర్ధరహితమైనటువంటి ఆరోపణలు చేస్తావు, నీ ఇష్టం ఏముంటుంది, నీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడతా, ఎనభై లక్షలు తీసుకున్నాను నేను మీ కాంగ్రెస్ పార్టీలోకి ఇచ్చినా కదా తర్వాత ఒకసారి దీని మీద మీరు ఇట్లా మాట్లాడినప్పుడు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకే పంపించినా కదా, నేను లెక్కలు కూడా పంపించినా కదా. నాకు రాజగోపాల్ రెడ్డి ఇచ్చిన పైసలేని నేను ఎవరెవరికి ఇచ్చిన మొత్తం లెక్కలు పంపించిన. వాళ్ళు కూడా ఉండు కదా ఇవాళ మీ మీ పక్కనే ఉండు కదా వాళ్ళు కూడా కొంతమంది. సరే కొంతమంది నేను టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత మళ్ళీ నాతో రావచ్చు.
మేము చేయదలుచుకుంటే చాలా ఆరోపణలు ఉన్నాయి, కానీ అవసరమైన ఈ ఆరోపణలన్నీ? ఆయనకు ఒక ఉక్రోషం వస్తుంది, నేను ఏదో సాదాసీదాగా అయిపోతే ఈ ఎన్నికలు అనుకుంటే ఆయనే చెప్తుండు, నేను ఐదు వేల రెండు వందల ఓట్లకు మంచినా నాకు ఇరవై ఏడు వందల ఓట్లే వచ్చినాయి.
హలో,
మరి అంటే నువ్వే అంటుడు కదా, ఊళ్ళో ఒకే ఒక్కరిని, నేనే ఒక్కరిని, ఒకే ఒక్కరిని, నన్నే కావాలనుకుంటారు, జగన్నాథం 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 అంటారు ఊళ్ళో అన్నావు కదా.
ఉన్నది కౌంటర్ మీద ఉంది. Are express,
మరి ఎక్కడ పోయినా ఒకే ఒక్కడు?
are express
నువ్వు ఐదు వేల రెండు వందల ఓట్లు పంచితే మరి ఇరవై ఏడు వందల ఓట్లు ఎట్లా వచ్చాయి?
counter counter మీద ఉన్నది.
మరి నువ్వే చెప్తున్నావు కదా, మేము చెప్పలే కదా.
Are express నేను రేషన్ యాప్లో ఉన్నాడు ఇప్పుడు.
నిన్న నువ్వు సభలో నువ్వే చెప్పినావు, ఏం స్వామి చెప్పలే?
నేను రేషన్ యాప్.
రెండు వేల ఏడు వందల రెండు వందల ఓట్లు వచ్చినాయి మాకు, ఐదు వేల మూడు వందల ఓట్లకు మేము పైసలు ఇచ్చినాము. మరి నువ్వే అంటే అంటే కదా, ఏ సాదా సీదాగా రెండు సార్లు ఇంతకుముందు తక్కువ ఖర్చుతో ఎన్నికైనా అవుతుందని అనుకున్నావా? ఎట్లా డబ్బులకు తెర మీరే తీసిర్రు, పంచిన ఎవరు ఊళ్ళో మొదలు డబ్బులు పంచింది మీరే కదా స్టార్ట్ ఫస్ట్ అయితే. మేమేం పంచలే కదా, మా దగ్గర అన్ని డబ్బులు లేవు, మా దగ్గర అన్ని కోట్ల రూపాయలు లేవు. ఈ రకంగా తప్పుడు ఆరోపణలు చేయడం తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలు ఎన్నుకున్నారు నిన్ను. ముందు నువ్వు చేయాల్సింది ఈ గ్రామానికి ఏం చేస్తావో చెప్పు, ఈ ఫార్మా కంపెనీ ఇక్కడి నుంచి ఎట్లా తీసుకుపోతావో చెప్పు, ఈ ఫార్మా కంపెనీ ఎట్లా మూతేపిస్తావో చెప్పు. నువ్వు ఇచ్చినావు కదా సంతకం పెట్టి ఫార్మా కంపెనీకి అనుమతి, టీఎస్ఐ పాస్లు వచ్చింది. టీఎస్ఐ పాస్ ఎట్లా వస్తుంది? నువ్వు అనుమతి ఇచ్చినాక నువ్వు గ్రామ పంచాయతీ అనుమతి ఇస్తే టీఎస్ఐ పాస్లో పర్మిషన్ వస్తుంది. నువ్వు అనుమతి ఇవ్వకపోతే టీఎస్ఐ పాస్లో పర్మిషన్ రాదు. ఇవాళ నీ ప్రభుత్వం ఇస్తుంది, ఆ రోజు నా ప్రభుత్వం ఇచ్చింది. ఊళ్ళో పెడుతున్నప్పుడు, ఒక పరిశ్రమ పెడుతున్నప్పుడు ఇది మంచి చెడ్డ అనేది ఆలోచించకుండా, విచ విచక్షణ లేకుండా నువ్వు అనుమతి ఇచ్చినావు. ఇవాళ ఇంకో కొందరు మాట్లాడితే అవే మొత్తం త్రిపులార్లో పోతుందిలే, ఆ కంపెనీ మళ్ళీ మొత్తం పోతుంది త్రిపులార్లో పోతే అనుమతులు పోతావా? పోతే వాని అనుమతి పోద్దా అంటున్నా. కాకపోతే సర్వే నెంబర్ ఒకటి మారుతుంది, దాని ముందర పెడతాడు. అవునా? గా మాత్రం మరి ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడితే ఎట్లా? త్రిపులార్లో వద్దని చెప్తున్నారు కొందరికి. ఇప్పుడు సర్వే నెంబర్ ముప్పై ఆరులో ఉంది వానికి వాని కంపెనీ, ముప్పై ఆరు బదులు ముప్పై ఏడు తన పక్క భూమి కొంటాడు పెట్టుకుంటాడు. అనుమతులు పోతాయా? కరెంట్ వచ్చిన శాంక్షన్ చేసిన కరెంటు పోద్దా? కట్టిన బిల్డింగ్ పోతే త్రిపులార్లో పోతే వాడు పైసలు ఇస్తాడు. త్రిపులార్లో రాళ్ళు రాళ్ళు వాతిరా ఎట్లా ఇప్పుడు దాని మీకెళ్ళి వాతి రాళ్ళు ఫార్మా కంపెనీ మీకెళ్ళి మరి అట్లా తీసుకురా. ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు కదా, ఊళ్ళో ఏం కావాలో చెప్పాయా? ఊళ్ళో సీసీ రోడ్లు ఎన్ని కావాలి, ఇలా డ్రైనేజీల సమస్య ఉంది ఏం కావాలి, గవి గవిటి మీద మాట్లాడు. నేను రెండు కోట్ల రూపాయలు నాకు అవకాశం వచ్చింది, ఈ గ్రామానికి రెండు కోట్లు పెట్టి ఎన్ఆర్ఈజీఎస్ కింద సీసీ రోడ్డు తీసుకొచ్చిన. ఈ పరిసర గ్రామాలు ఎక్కడ కూడా రాలేదు రెండు కోట్లు. నువ్వు రేపు నాలుగు కోట్లు తీసుకురా, మీరు అధికారంలో ఉంది కదా, నాలుగు కోట్ల డబ్బులు తీసుకురా, తీసుకొచ్చి ఊళ్ళో మొత్తం సీసీ రోడ్లు మంచి పేరు వస్తుంది. కానీ పిల్ల చేష్టలు లెక్క పిల్లకాయలు ముచ్చట్లు అర్ధరహితమైనటువంటి ఆరోపణలు చేస్తే వీడు ఎవడేం ఊరుకుంటాడు, ఎవడేం లేడు. నా ఎంబడే ఉన్నావు కదా, మరి నా ఎంబడే ఉన్నప్పుడు చేయొచ్చు కదా ఈ ఆరోపణలు. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? అయ్యాల మాట్లాడితే నిజమని ఒప్పుకుంటారు, ఇవాళ మాట్లాడితే ఒప్పుకుంటారా? నేను ఏ పార్టీలో ఉన్నా సిన్సియర్గా పనిచేసిన, మీ అందరూ తెలుసో తెలియదు, విన్నావా? మా అన్న సర్పంచ్గా పోటీ చేసినా నెక్ టు నెక్ ఎలక్షన్, నువ్వు ఓడిపోతా అని చెప్పి ఇంట్లో వండుకున్నావు పోయి కౌంటింగ్ రమ్మంటే రాలే నువ్వు, నువ్వు నీ అన్న రాలే, కౌంటింగ్ చివరి సక్కలు వెళ్ళిపోయారు. ఇది వాస్తవం కాదా? నేను పోయినా ధైర్యంగా ఏం కాదు మనం గెలుస్తున్నాం మీకని పోయి ఒక్కొక్క ఓటు లెక్క పెట్టుకొని తీసుకొచ్చి కౌంటింగ్లో తీసుకొచ్చి గెలిచినామని చెప్పి తీసుకొని వచ్చినాక బయటకు వచ్చారు మీరు. ఏమైందండి? స్క్రూటినీలో ఆయన దరఖాస్తు మీద మేము ఒక అభ్యంతరం చెప్పినాం. నామన్ జగన్నాథం దరఖాస్తు మీద మాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయండి, ఆయన ఆస్తులు ఆ లెక్క మొత్తం మాకు నామినేషన్ పేపర్లో మాకు చూపించమని మేము అడిగినాం రిటర్నింగ్ ఆఫీసర్ని. దానికి వాళ్ళు జవాబు చెప్పలేకపోయిండ్రు, ఒక గంట ఆలస్యం అయింది, తప్పిపోయిండ్రు. ఈ లోపల మీకు అధికారం ఉందని చెప్పి ఆర్డీఓని పిలిపించిండ్రు, తూతుమాలు చేసుకున్నారు. అది మేము అడిగినందుకు ఆయన ఇద్దరు అన్నదమ్ములు నా మీదకి ఒక రౌడీ లెక్క వస్తున్నారు. ఇదేనా మీ సంప్రదాయం? ఇది మీ పద్ధతులు. ఒకటే నేను చెప్తున్నా, మీ ఇష్టం వచ్చినట్టుగా అడ్డదిడ్డంగా మేము అదో ఇదో మాట్లాడతాం అది చెప్పానంటే ఎవడేం ఊరుకుంటాడు లేడు. విన్నావా? తప్పుడు ఆరోపణలు చేస్తే ఇక్కడ పడతాను కూడా ఎవడు లేడు. నేను కూడా చేస్తా, మస్తుగున్నా ఇంకా. ఒకటే, అందుకే నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే, సర్పంచ్ అయినా ఐదేళ్ళు ఈ గ్రామానికి ఏం చేస్తావో ఈ ప్రజానీకానికి నువ్వు జవాబు చెప్పాల్సిన బాధ్యత నీకుంది. అది చెప్పేసి పెట్టి కర్ణాటక సంఘంలో పనిచేసిండు, నేను లంగ పని చేసిండా మీకేమైనా? ఎవరికైనా ఊరికేమైనా లంగ పేరు తెచ్చిందా? లేకపోతే ఎవరికైనా ఎగ్గొట్టిందా నేనేమన్నా?
ఏదేదో మాట్లాడుతున్నా ఆయనకి ఇష్టం ఉన్నట్టు. అసలు నువ్వు రెండు సార్లు సర్పంచ్ చేసినావు. ప్రమాణ స్వీకారం మీటింగ్ అనేది ఒక అధికారికమైన మీటింగు, అధికారులు ఉంటారు, అంతవరకే ఉంటుంది. నువ్వు రాజకీయ ఉపన్యాసం చేసే అధికారం నీకు కూడా ఇచ్చిండన్నాడా? మన మా వార్డు మెంబర్లు ఉండే ఒక ఇద్దరు మైక్ ఉంచుకుంటే అప్పుడు నీ సంగతి ఏమో. ఇది ప్రమాణ స్వీకారానికి రమ్మన్నావు, నువ్వు మాట్లాడేది ఏందని చెప్పి ఒక మైక్ ఉంచుకుంటే అప్పుడు నీ సంగతి తెలిసేది. ఈ ధైర్యం నేను ఎదుర్కొన్నప్పుడు మాట్లాడు. ఆయన ఒక బాధ్యత ఉన్న వ్యక్తి యొక్క మాట్లాడతలేడు. కులం గురించి మాట్లాడితే నేను ఇట్నే చేస్తాపో అంటాడు, నేను అట్నే చేస్తాపో అంటాడు, అది అంతే పో అంటాడు, ఇది ఇంతే పో అంటాడు. బాధ్యత ఉన్నట్టుగా మాట్లాడు. బాధ్యత లేని వ్యక్తిగా మాట్లాడుతుంటే ఎవరు ఊరుకోరు. జవాబుదారితనం ఉండాలి, జవాబు చెప్పాలి కదా నువ్వు. అయిపోయిందా? క్లోజ్ చేయాలి.